Hello friends, welcome back to our channel. Russia మరియు యుక్రెయిన్ మధ్య యుద్ధం ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండున ప్రారంభమైంది. అయితే ఒక సంవత్సరం తర్వాత ఈ వివాదం రెండు ప్రధాన సమూహాలతో కూడిన ప్రపంచ పోరాటంగా మారింది. ఈ యుద్ధంలో ఇప్పుడు అమెరికా సహా పాశ్చాత్య దేశాలు రష్యాకు మద్దతు ఇవ్వడం ఆశ్చర్యకరం. రష్యాను విచ్ఛిన్నం చేయడానికి వారి ప్రయత్నాలు ఉన్నప్పటికీ దేశం ఇప్పటికీ బలంగా ఉంది. వివిధ దేశాలు, ముఖ్యంగా చైనా మరియు ముఖ్యంగా భారతదేశం నుండి మద్దతు ఉంది. భారతదేశం యుద్ధాన్ని ఆమోదించనప్పటికీ సంఘర్షణ అంతటా రష్యాకు తన మద్దతును కొనసాగించింది. ప్రధాని మోదీ మరియు విదేశాంగ మంత్రి జైశంకర్ దౌత్యానికి భిన్నమైన వాద్ భిన్నమైన విధానాన్ని అందిస్తూ విశేషమైన దౌత్య నైపుణ్యాలను ప్రదర్శించారు. రష్యా శత్రుత్వాలను విరమించుకోవాలని పాశ్చాత్య దేశాలు తమ అసంతృప్తిని వ్యక్తం చేయకుండా నిరోధించడంలో భారత్ కీలక పాత్ర పోషించింది. రష్యాతో భారత్ యొక్క వ్యూహాత్మక పొత్తు రష్యాకు మద్దతు ఇస్తున్నందుకు చైనాపై విమర్శలకు దారితీసింది. సంఘర్షణకు ఒక సంవత్సరం గడువు సమీపిస్తున్న తరుణంలో యుక్రెయిన్లో శాంతి నెలకొల్పేందుకు ఉద్దేశించిన ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో తీర్మానానికి భారతదేశం అనూహ్యంగా మద్దతు ఇచ్చింది. రష్యాకు వ్యతిరేకంగా పాశ్చాత్య దేశాలు ప్రవేశపెట్టిన తీర్మానానికి భారత్ నుంచి మద్దతు లభించింది. భారతదేశం మరియు రష్యా మధ్య స్నేహం చెక్కు చెదరనిది. రష్యా వ్యతిరేకంగా ఓటు వేయమని ఫ్రాన్స్ మరియు ఇతర పాశ్చాత్య దేశాలు ఒత్తిడి చేసినప్పటికీ పరిస్థితిని పరిష్కరించడానికి చర్చల ఆవశ్యకతను నొక్కి చెప్పిన భారతదేశం గట్టిగా నిలబడింది. గతేడాది కాలంగా మధ్యవర్తిత్వం వహించి యుద్ధాన్ని ఆపేందుకు భారత్ చురుగ్గా ప్రయత్నిస్తుండడం గమనించదగ్గ విషయం. పాశ్చాత్య దేశాలు రష్యా భారతదేశం మాట వినడానికి ఎక్కువ అవకాశం ఉందని అంగీకరించాయి. భారతదేశం శాంతి ప్రయత్నాలలో ముందడుగు వేయడానికి ప్రేరేపించింది. యుద్ధాన్ని ముగించేందుకు ప్రధాని మోదీ, అధ్యక్షుడు పుతిన్ మధ్య చర్చలు జరిగాయని వాగ్దానం చేసినప్పటికీ యుక్రెయిన్కు మరిన్ని ఆయుధాలను అందించడం ద్వారా పాశ్చాత్య దేశాలు భారత్ ప్రయత్నాలను అడ్డుకున్నాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధం యొక్క అభివృద్ధి చెందుతున్న డైనమిక్స్ ఊహించని పొత్తులకు దారితీసింది. భారతదేశ మధ్యవర్తిత్వం మరియు శాంతిని ప్రోత్సహించడానికి దౌత్య పాత్రను పోషిస్తోంది. సవాళ్లు ఉన్నప్పటికీ భారత్ రష్యాకు మద్దతుగా స్థిరంగా ఉంది. చూశారు కదా, ఇది వాటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరియు ఇలాంటి లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.